Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe chicken pakodi. ఈజీగా ఇంట్లో crispy chicken pakodi ఎలా చేయాలో మీకు ఈరోజు చూపించబోతున్నాను. 500 గ్రామ్స్ చికెన్ తీసుకుని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం, 1 tablespoon Kashmiri red chilli powder, half tablespoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు tablespoon black pepper powder, half tablespoon garam masala, 2 tablespoon శనగపిండి, 1 table spoon cornflour, egg white, నిమ్మరసం, ఆయిల్ వేసుకుని ఉప్పు కారం గరం మసాలా అంతా చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. దీంట్లో మనం ఎల్లో కలర్ కార్న్ఫ్లోర్ వేసాం, మీరు వైట్ కలర్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. ఎగ్ వైట్ వేయడం వల్ల ఉప్పు కారం గరం మసాలా చికెన్కి బాగా పడుతుంది. దీన్ని మూత పెట్టి 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత మ్యారినేట్ అయిన చికెన్ని బయట పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు ఈ చికెన్ని ఇంకొకసారి గరం మసాలా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా చికెన్ని చికెన్ పకోడీలాగా వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకూడదు. గరిటె పెట్టి కలిపితే చికెన్కున్న కోటింగ్ అనేది విడిపోతుంది. 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత స్టెయినర్తో 2 సైడ్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, సరిగ్గా ఫ్రై అవ్వదు. చికెన్ పకోడీలో రెడ్ ఫుడ్ కలర్ అనేది నేను వాడలేదు. దానికి బదులు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. మీకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ అవైలబుల్గా లేకపోతే రెడ్ ఫుడ్ కలర్ కూడా వాడుకోవచ్చు, కానీ అది హెల్త్కి మంచిది కాదని మీరు గుర్తుంచుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చిని చీరికల కింద చేసుకుని వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల చికెన్ పకోడీకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. వీటిని 90% కుక్ అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ముందు వేసుకుంటే మాడిపోతుంది. అంతే, టేస్టీ అయిన చికెన్ పకోడీ రెడీ అయిపోతుంది. వీటిని టిష్యూ వేసిన పేపర్లోకి మాత్రమే వేయాలి. టిష్యూ వేయడం వల్ల చికెన్ పకోడీకి ఇంకా ఏమన్నా ఆయిల్ కనుక ఉంటే ఈ టిష్యూ అబ్జర్వ్ చేస్తుంది. అంతే, ఈ చికెన్ పకోడీని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.